Voltage double six అనే రకంలో చాలా ముఖ్యమైన లక్షణం ఏంటంటే సన్నబెండు. ఈ సన్నబెండు అనేది రైతుకి ఎలా ఉపయోగపడుతుంది అనేది చాలా మందికి అవగాహన చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ సన్నబెండు వల్ల రైతుకి ఎలాంటి ఉపయోగం ఉంది, ఈ Voltage double six లో ఈ సన్నబెండు రకాన్ని ఎందుకు చేర్చడం జరిగింది అనేది మీకు ఈ రోజు మనం మాట్లాడుకుందాం. సన్నబెండు వల్ల ముఖ్యంగా వచ్చేటువంటి ఉపయోగం ఏంటంటే ఎక్కువ విత్తనాలు, ఎక్కువ గింజ అనేది దీనిలో ప్లేస్ అవ్వడానికి ఉంటుంది. అదే కనుక బెండు కనుక సన్నగా ఉన్నట్లయితే ఆల్మోస్ట్ పదహారు నుంచి వెళ్ళి పద్దెనిమిది గింజల దాకా మనకు బెండు మీద ప్లేస్ అవ్వడం జరుగుతుంది. రెండో పాయింట్ ఏంటంటే ఇది బెండు సన్నగా ఉండడం వల్ల తొందరగా ఆరిపోద్ది. ఈ మొక్కజొన్న మొత్తం మనం హార్వెస్టింగ్ చేసి దీన్ని మన కళ్ళాల మీద ఎండేస్తాం. కళ్ళాల మీద ఎండేసినప్పుడు ఎప్పుడైతే బెండు సన్నగా ఉంటుందో తొందరగా ఎండిపోతుంది. ఎప్పుడైతే తొందరగా ఎండిపోయిన తర్వాత వచ్చేటువంటి ముఖ్యమైన లాభం ఏంటంటే ఈ బెండు ఎప్పుడైతే తొందరగా ఎండిపోతుందో దీన్ని మనము హార్వెస్టింగ్ ఇచ్చినా లేకపోతే దీన్ని మన కంకి మిషన్ ఉంటుంది, కంకి మిషన్ లో మనము వేసినా కానీ ప్రతి గింజ కూడా మనకు క్లియర్ గా మనకు ఒలిచినట్టు మనకు బస్తాలోకి రావడం జరుగుతుంది. లేదనుకోండి మీకు కొద్దిగా పదనున్నా, కొద్దిగా మాయిశ్చర్ కంటెంట్ కొద్దిగా దాంట్లో ఉన్నా కానీ గింజ పగలడం అనేది ప్రతి రైతు కూడా ఎదుర్కొన్నటువంటి ఒక పెద్ద సమస్య. ఆ సమస్యకు ఇది చాలా అద్భుతమైన పరిష్కారంగా చెప్పొచ్చు. ఇంకొక పాయింట్ ఏంటంటే మీకు నిలువున వరుసలు కూడా మీకు ఎందుకు మనం ఆల్రెడీ మనం ముందే చెప్పాము, ఈ ముందు బెండు చివరి వరకు కూడా మనకు ఈ గింజ అనేది మనకు పాలు పోసుకుని చెప్పాం కదా. సో ఈ నిలువు వరుస కూడా ఆల్మోస్ట్ మనకు నలభై ఆరు నుంచి వెళ్ళి యాభై వరకు కూడా మనకు నిలువు వరుస కూడా రావడం జరుగుతుంది. సో ఇలా ఇలాంటి అద్భుతమైన ఉపయోగాలు అనేది ఈ సన్నబెండు వల్ల ఉంది. సో సన్నబెండు అనేది ఇది మనకు Voltage double six హైబ్రిడ్ రకానికి ఒక అద్భుతమైనటువంటి కిరీటంగా మనం దీన్ని చెప్పొచ్చు. So thank you. So ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా ఈ సన్నబెండు ఉన్నటువంటి Voltage double six వెరైటీని సో ఆదరిస్తారని కోరుకుంటూ thank you.
Voltage గింజ తుకం అధికం, వోల్టేజ్ సన్న బెండు దీని గొప్పతనం.